తొండంగి మండలం బుచ్చియ్యపేట అగ్నిబాధిత కుటుంబానికి యనమల ఫౌండేషన్ ద్వారా 10,000 ఆర్థిక సహాయం అందజేశారు టీటీడీ సీనియర్ నేత యనమల రాజేష్. ప్రభుత్వ పరంగా అన్ని విధాలా ఆదుకుంటామన్నారు.
అన్నార్తులకు అండగా యనమల ఫౌండేషన్ తన సేవలను అందించడంలో ముందు వరుసలో నిలుస్తుంది. అందుకు అనుగుణంగా విద్య, వైద్యం కోసం పేదింటి వారికి ఆపద్బాంధవి యనమల ఫౌండేషన్. ప్రభుత్వ విప్ యనమల దివ్య సారథ్యంలో తుని నియోజకవర్గ ప్రజలకు పిలిస్తే పలికే యనమల ఫౌండేషన్ కార్యక్రమాలు ప్రశంసలు అందుకుంటున్నాయి. ఇందులో భాగంగా ఇవాళ తొండంగి మండలం బుచ్చియ్యపేట అగ్ని బాధితురాలికి యనమల ఫౌండేషన్ 10,000 రూపాయల ఆర్థిక సాయం అందించింది. ప్రభుత్వ విప్ యనమల దివ్య ఆదేశాల మేరకు సీనియర్ నేత యనమల రాజేష్ కూటమి శ్రేణులతో కలిసి బాధిత కుటుంబాన్ని పరామర్శించారు. యనమల ఫౌండేషన్ తరపున 10,000 రూపాయల ఆర్థిక సాయాన్ని అందజేశారు. ప్రభుత్వ పరంగా ఆదుకుంటామని హామీ ఇచ్చారు. ఈయన వెంట మండల టీడీపీ అధ్యక్షుడు చొక్కా అప్పారావు, కాలిపోయిన చంద్రరావు, యాదాల సింహాచలం, కొయ్య కొండబాబు, మాజీ ఎంపీటీసీ గోవిందు, మారేటి లోవరాజు, యనమల బాలగోవిందు, పేకేటి శ్రీను, మణిమెల కొండబాబు, జనసేన నాయకులు తదితరులు పాల్గొన్నారు.